అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను సోళ్ళు నార అనేది నాటడానికి అయితే గరువు దగ్గర వచ్చాను. సోలు నార నాటడానికి ఏ విధంగా మేము సోలు నార అనేది నాటుతాము చూపిస్తానండి. ఏ విధంగా నాటాలనేది ఒక పార అయితే తీసుకొచ్చాను. ఆ పార అనేది మేమైతే ఈ సోలు నార, అలాగే ముందుగానే మేము సోలు నార అనేది పలసగా అయితే వదిలేసి సోలు నార అనేది తీసాము. ఏ విధంగా తీసి ఉన్నామైతే చూపిస్తాను. సోలు నార అనేది ఒక ముక్క దగ్గర అయితే మేము పోసిన తర్వాత అయితే ఆ సోలు నార అనేది అయితే మేము తీసేసి పలసగా అయితే తీసేసి వేరే చోటుకైతే ఉంచుతాము. చూడండి, ఆ ముక్కకైతే ప్లేస్ ఖాళీగా ఉంది కదా, ఆ ముక్కకైతే మేము పంట అనేది నాటుతాము. సోలాకైతే నిన్న మొన్న అయితే నాటేము. నాటింది ఏ విధంగా కనిపిస్తుంది. నిన్న మొన్న అయితే భయంకరమైన వర్షం పడింది, అందువలన మేమైతే వీడియో తీయలేకపోయాము. ఈరోజు అయితే కొంచెం వర్షం అనేది లేదు, కొంచెం మబ్బుగా ఉంది. ఈ సోలు నార అనేది వర్షం ఉన్నప్పుడే ఉంచితేనే సోలు నార అనేది నాటుకుంటుంది కాబట్టి మేము వర్షంకే నాటుతాము. నాటిన తర్వాత అయితే ఈ విధంగా లేస్తుందండి. ఇంతకు ముందే మేము ఇది అయితే ఒక ముక్కకైతే నాటాము. నాటడం అయితే పూర్తయిపోయింది. చూస్తున్నారు, చాలా అందంగా కనిపిస్తుంది. ఈ పంట పండించడం అయితే చాలా కష్టపడాలి. కష్టపడకపోతే ఫలితం అనేది దక్కదు కాబట్టి అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మేమైతే పని చేస్తాము. అలాగే ఈ పంట పండించడానికి అయితే చాలా కష్టపడాలి. ముందుగానే దున్నిన తర్వాత అయితే గత్తం అనేది జల్లాలి. జల్లిన తర్వాత అయితే సోలు విత్తనం అనేది జల్లాలి. జల్లిన తర్వాత ఈ పంట ఈ జల్లిన తర్వాత అయితే కలుపు అనేది 2-3 ఆకులు వస్తే కలుపు అనేది తీయాలి. తీసిన తర్వాత అయితే తీసిన తర్వాత సోలు నార అయితే తీసి వేరే చోటుకంటే నాటాలి. ఈ పంట వల్ల మనకు ఉపయోగం ఏంటంటే అంబలి కెలుకుకొని తాగుతాము, పప్పలు చేసుకుని అయినా తింటాము, మళ్ళీ పిట్టు చేసి తింటాము. కాబట్టి మాకు ఉపయోగం ఈ పంట అనేది. అందువలన మేమైతే ఈ పంటని చాలా కష్టపడి పని చేసుకొని తింటాము. ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye friends.